స్ఫూర్తి కమిటీ కూడా ఉపాధ్యాయులందరి తరఫున స్ఫూర్తి కమిటీ వారిని అభినందిస్తున్నాను సార్. అందులోనే ఉంది, పేరులోనే రెండు స్ఫూర్తులున్నాయి. వెలమ అంటేనే స్ఫూర్తి ఫస్ట్. ఆ వెలమకు ఇంకో స్ఫూర్తి జోడించి వెలమ స్ఫూర్తి కమిటీని కరీంనగర్లో నిర్వహించడానికి పూనుకున్న రగన్న గారికి పాదాభివందనం చేస్తూ, ఎందుకంటే ఇది అవసరం. ఈ అవసరాన్ని జగిత్యాల జిల్లాలో పదిహేను సంవత్సరాల కింద, దాదాపు పది సంవత్సరాలు అవుతుంది కావచ్చు, పది సంవత్సరాల కింద గుర్తించి వెలమ ఉపాధ్యాయ మిత్రులు అనే ఒక కార్యక్రమాన్ని తీసుకొని ఆ జగిత్యాల్లో రిటైర్డ్ అయ్యే కావచ్చు, ప్రమోషన్ కావచ్చు, రిటైర్డ్ అయినా కావచ్చు, ఎవరినైనా సన్మానించుకోవడం, గౌరవించుకోవడం, వారి ఇంట్లో ఏదైనా అకేషన్ అయినా అందుబాటులో ఉండడం, ఆ విధంగా వెల్మ పద్మనాయక ఉపాధ్యాయ మిత్రులు అనే కాన్సెప్ట్తో గత పది సంవత్సరాల నుంచి కొనసాగుతుంది. అదే విషయాన్ని శరతన్నతోటి చాలాసార్లు పంచుకున్నాను, శరతన్న కూడా చెప్పాను. అదే స్ఫూర్తిని ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో కొనసాగిస్తే బాగుంటుంది. ఎందుకంటే నెక్స్ట్ జనరేషన్లో టీచర్లు లేరు, వెలమ టీచర్స్. మనను మనం మన వృత్తిని కాపాడుకోవాలంటే ఫస్ట్ మనకు మనం సపోర్ట్గా ఉండాలి. అదే కాన్సెప్ట్. మన వృత్తిని మనం కాపాడుకోవాలంటే మన కమ్యూనిటీ మనకు సపోర్ట్గా ఉండాలి అనే ఒక ఉద్దేశంతో యూ యూనియన్లకు అతీతంగా జగిత్యాలలో కొనసాగించడం జరుగుతుంది. అదే స్ఫూర్తితో మీరు కూడా ఒక వేదిక దొరికింది మీకు. కరీంనగర్ జిల్లా ఉపాధ్యాయ మిత్రులందరికీ అన్నగారు రఘునందన్ గారు ఒక వేదికనిచ్చారు, స్ఫూర్తి కమిటీ అని. ఆ వేదికకు కొనసాగింపుగా మీరందరూ కూడా ఇన్వాల్వ్ అయి దాని కొనసాగింపుగా మన వెల్మ ఉపాధ్యాయులకు కావచ్చు, వెల్మ కమ్యూనిటీకి కావచ్చు సేవ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన రగన్న గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ thank you sir.
Thank you.